అందరికీ నమస్కారం. నేను ఎక్కడున్నానో మీకు తెలుసు. ఆల్రెడీ ఈ కార్ గురించి నేను మీకు చాలా చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మా పెద్దనాన్నగారు అయిన డైరెక్టర్ వంశీ గారిది. ఆయన నన్ను ఈరోజు ఆఫీస్కి వెళ్తుంటే ఒకసారి రామ్మా అని చెప్పి పిలిచారు. పిలవడమే కాదు, నాకు 2 గిఫ్ట్లు కూడా ఇచ్చారండి. ఒకటి చాలా చాలా అమ్మాయికి అతి ముఖ్యమైన చీర నాకు గిఫ్ట్గా ఇచ్చారండి. ఆయనకి ఇష్టమైన అగైన్ ఎల్లో అండ్ బ్లాక్ కాంబినేషన్తో ఈ చీర ఇచ్చారు. ప్లస్ ఈ కలర్ జాకెట్ కుట్టించుకోమని కూడా అడ్వైస్ చేశారు. చాలా చాలా నచ్చింది నాకైతే. అండ్ నచ్చడం కంటే కూడా అట్లాంటి వ్యక్తి నా కోసం ఒక చీరను తీసుకుని నాకు ఇవ్వడం అన్నది నేను జీవితంలో మర్చిపోలేని విషయం అండి. దీంతో పాటు ఇంకొకటి వచ్చిందండి. ఇది ప్రతి మనిషికి అవసరమైన ఒక కనీస అవసరం కదండి. మనకి అవసరమైన నిత్యావసరాలు ఏంటి? కూడు, గుడ్డ, నీడ. దాంట్లో ఇది ఒక గుడ్డ అయితే కూడు. నాకు అన్నింటికంటే ఫేవరెట్ థింగ్ పులిహోర. అట్లాంటి పులిహోరని నాకు ఆయన ఈరోజు ఇచ్చారండి. ఆ పులిహోర కూడా తక్కువ ఇవ్వలేదు, నేను 3 పూట్ల తినేయడానికి సరిపడా ఇచ్చారు. ఆ పులిహోర ఏదమ్మా?